హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి మిల్ మేకర్ రైస్. ఈ మిల్ మేకర్ రైస్ లంచ్ బాక్స్లోకైనా లేదా డిన్నర్లోకైనా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. సో మిల్ మేకర్ రైస్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా సన్నగా పొడువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆనియన్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 2 మీడియం సైజ్ టమాటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా మీరు మిక్సీలో ప్యూరీలాగా చేసుకొని కూడా వేసుకోవచ్చు. టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమాటా ఇలా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1.5 టీ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక కప్పు వరకు మిల్ మేకర్ తీసుకొని వేడి నీళ్ళలో వేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ మిల్ మేకర్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే మిల్ మేకర్ ప్లేస్లో శనగలు లేదా రాజ్మాతో కూడా చేసుకోవచ్చు. మిల్ మేకర్ ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఉడికించిన రైస్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి రైస్తో చేస్తున్నాను, మీరు కావాలంటే నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇలా ఒక 2 మినిట్స్ కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మిల్ మేకర్ రైస్ని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సో ఇదండి మిల్ మేకర్ రైస్ తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.